చాలామందికి ఉన్న డౌట్, అక్షయ పాత్రకి మూత ఉంచాలా వద్దా అని. తప్పకుండా ఉంచండి. మూత ఉంచడం వల్ల ఎలాంటి దృష్టి దోషాలు తగలకుండా ఉంటుంది. లోపల క్యాష్ అనేది ఉంచుతాం కదా, తప్పకుండా ఉంచండి. హలో అండి, అందరికీ నమస్తే. సో మనదైతే ప్రోడక్ట్లో తొమ్మిది రకాల సాంబ్రాణి, అలాగే పంచగవ్య దీపాలు, పంచగవ్య సాంబ్రాణి కప్స్ ఎలా యూస్ చేయాలి ఒక వీడియో క్లియర్గా చేసి చూపించండి అక్క అని చాలామంది అడుగుతున్నారు. వాళ్ళ కోసం ఈ వీడియో షేర్ చేస్తున్నాను. అలాగే మీలో ఇంకా ఎవరైనా కొత్తగా ఈ వీడియో చూస్తున్నట్లయితే మీలో ఎవరికైనా కావాలనుకుంటే కూడా పక్కన ఉన్న నెంబర్కి ఆర్డర్ పెట్టుకోండి. మెయిన్గా మనకి ఏమేమి ఉంటాయి అంటే ఇవి పంచగవ్య సాంబ్రాణి కప్స్, ఇవి పదహైదు ఉంటాయి. అంటే ఓవరాల్ కిట్ చూపిస్తున్నాను, కిట్ రూపంలోనే కొనాలనేం లేదు. మీకు వేరుగా ఇలాంటి కప్సే కావాలన్నా తీసుకోవచ్చు, లేదంటే సాంబ్రాణి కావాల్సింటే కూడా తీసుకోవచ్చు, లేదా కిట్ రూపంలో కూడా తీసుకోవచ్చు. ఇందులో అయితే మీకు తొమ్మిది రకాల సాంబ్రాణి ఉంటుంది. ఆ సాంబ్రాణి ఎలా ఉంటుంది అనేది కూడా ఇప్పుడు చూపిస్తాను, ఓకేనా. ఇవి పదహైదు ఉంటాయి. అలాగే ఇవి దీపాలు, పంచగవ్య దీపాలు పదహైదు ఉంటాయి. పంచగవ్య పిడకలు కూడా పదహైదు ఉంటాయి. సో ఇవి మనకి రెండు బాక్సులు వస్తుంది. ఓవరాల్గా ఇవి మాత్రమే ఫోర్ బాక్సులు వస్తుంది. పిడకలు, సాంబ్రాణి కప్స్, పంచగవ్య దీపాలు, ఇవి ఫోర్ బాక్సెస్లో వస్తుంది. ఇవి ఇప్పుడు ఇక్కడ ఎలా ఉన్నాయో ఇలాగే మీకు పంపిస్తాము. అండ్ వీటితో పాటు ఇలా సాంబ్రాణి పౌడర్, ఇది యాభై గ్రాముల వరకు ఉంటుంది. సో మీరు కేవలం సాంబ్రాణే కావాలంటే కూడా తీసుకోవచ్చు. ఈ ఒక్కటే కూడా ఇస్తాము. వీటిలో ఏదైనా కూడా వేరు వేరుగాను ఇస్తాము, అన్నీ కలిపి కిట్ రూపంలో కూడా ఇస్తాం. ఇప్పుడు వీటిని ఎలా వెలిగించాలి అని అడుగుతున్నారు, ఇప్పుడు చూపిస్తాను నేను. వీటిని మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తుంచితే వచ్చేస్తుంది. అలా ఒక ప్లేట్లో కట్ చేసుకుని ఇది అమావాస్యలో చేసుకున్నట్లయితే చాలా చాలా శుభప్రదం ఇంటికి. అలాగే ఎలాంటి దుష్టగ్రహాలున్నా వాటన్నిటికీ నెగిటివ్ వెళ్ళడానికి అంత అన్నిటికీ కూడా అద్భుతంగా పనిచేస్తుంది. ముక్కలు ముక్కలుగా చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని దానిపైన నెయ్యి పోసి కొద్దిగా దానిపైన సాంబ్రాణి ఇది ఉంటుంది కదా, కర్పూరం బిళ్ళలు పౌడర్ లాగా చేసుకొని దాన్ని చల్లేసి మనం అగ్గిపుల్లతో వెలిగించామంటే అది కంప్లీట్గా కాలిపోయి నిప్పుల్లాగా తయారవుతుంది. అగ్గి నిప్పులు ఎలా ఉంటుందో అలా తయారవుతుంది. ఆ నిప్పుల్లోకి మనం సాంబ్రాణి పౌడర్ వేసి ఇల్లంతా చూపించాలి. అలా యూస్ చేయాలి దీన్ని. ఇలా ఉంటుంది కదా పంచగవ్య దీపం. ఇలా ఐదు వత్తులు, పెద్దగా ఉన్న వత్తుల్ని మనం చిన్న చిన్నగా కట్ చేసి ఇక్కడ ఐదు వత్తులు ఉన్నాయి చూడండి. ఇలా ఐదు వత్తుల్ని జాయింట్ చేసి ఎనీ ఆయిల్, మీరు ఆయిల్ వాడతారా నెయ్యి వాడతారా అనేది మీ సౌకర్యం. ఏదైనా ఇక్కడ నేను ఆయిలే చూపిస్తున్నాను చూడండి. ఇలా నింపుగా పోసుకోండి ఆయిల్ని.
ఇలా వెలిగిస్తాం కదా, ఇది కొంచెం పెద్ద మంట వచ్చేలాగా ఒత్తి కొంచెం పైగా ఉంచుకోండి. ఇలా ఇలా మరి మనం ఇంట్లో దీపంలాగా ఇలా చిన్నగా కాకుండా కొంచెం పెద్దగా వెలిగించుకోండి. అప్పుడు మనకి కంప్లీట్గా బర్న్ అయిపోవాలి కదా. క్యాండిల్ వెలిగించుకుని ఇలా వెలిగే దాంట్లో, ఎందుకంటే ఇది ఆర్గానిక్గా చేసింటాం కదా, ఇలా వెలుగుతూ ఉన్న దాంట్లో అయితేనే మనకు తొందరగా వెలుగుతుంది. సో చుట్టూ కూడా రౌండ్ వేసామంటే సరిపోతుంది. సాయంత్రం ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్య సమయంలో మీరు మార్నింగ్ పూజలో నార్మల్ మీరు ఏది దీపాలు వెలిగిస్తారో అవి వెలిగించుకోండి. అంటే మేము డైలీ కూడా వెలిగించుకోగలము, ఎలా వెలిగించుకోవాలి అనేది తెలుసుకోవాలి అనుకుంటున్న వాళ్ళ కోసం చెప్తున్నాను. అలా కాకుండా మీరు శుక్రవారం, మంగళవారం, pournami, Amavasya రోజుల్లో కూడా వెలిగించుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు చూస్తున్నారు కదా, జస్ట్ ఇది చుట్టూ కూడా వెలిగించుకున్నాం ఇంతే. తొమ్మిది రకాల సాంబ్రాణి ఉంది కదా, ఈ సాంబ్రాన్ని పౌడర్ చేసుకుంటాము. ఇది వెలిగించగానే మనం ఇలా మధ్యలో వేసి జస్ట్ ఇలా మధ్యలో వేసేసి ఉంచేస్తే చాలు. తర్వాత మళ్ళీ అదంతా కంప్లీట్గా కాలిన తర్వాతే సాంబ్రాన్ని వేయాలా, ముందుగా వేయకూడదు అనేది ఏం లేదు. చూస్తున్నారు కదా, ఇలా సాంబ్రాణి కప్పు సాంబ్రాణి కప్పు చుట్టూ వెలిగేలాగా వెలిగించుకొని దాని మధ్యలో ఇలా సాంబ్రాణి వేసి దేవుడి ముందు ఉంచేయడం అంతే. సో దీన్నే కూడా మనము ఇల్లంతా కూడా చూపించుకోవచ్చు. దీంట్లోనే మనం హారతి కూడా ఇవ్వచ్చు. సాయంత్రం వేళలో ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్య సమయంలో మీరు ప్రే చేసుకోవచ్చు అమ్మవారికి. కనకధారా స్తోత్రం కానీ లక్ష్మీదేవికి సంబంధించి మీరు ఏ దేవుళ్ళని ప్రతిరోజు కొలుస్తూ ఉంటారో ఆ స్తోత్ర పారాయణలు చేసుకున్నా కూడా చాలు. ప్రత్యేకంగా పూజలు చేసుకునే వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా తీసుకోండి. అండ్ Amavasya పూజలు ఎక్కువగా చేసే వాళ్ళు అన్నీ కూడా మనం ఇప్పుడు నెగిటివ్ ఎనర్జీ వెళ్ళడానికి ఎన్నో రకాల రెమెడీస్ అనేది చేసుకుంటూ ఉంటాం కదా, ఇవి నేచురల్గా పా పురాతన కాలం నుంచి వస్తున్న ఆచారం. కావాల్సిన డౌట్స్ అన్నీ కూడా క్లియర్ చేసి ఆర్డర్ తీసుకుంటాము. ఇంకెందుకు ఆలస్యం, పక్కనే ఉన్న వాట్సాప్ నెంబర్లకు వచ్చేయండి, మాట్లాడుకుందాం. సో ఇప్పుడైతే ఇది కంప్లీట్గా కాలుతుందో లేదో అనే డౌట్ ఉంటుంది కదా, ఇక్కడ చూసారు కదా, ఇది పంచగవ్య దీపం కంప్లీట్గా చూసారా, కంప్లీట్గా బూడిదలాగా అయిపోతుంది. అలాగే ఇది కూడా సాంబ్రాణి కప్స్, ఇది ఇంకా కొంచెం నొప్పి ఉంది. సో ఇలా కాలిపోతుంది కంప్లీట్గా. సో మీరు పంచగవ్య దీపంలోకి ఐదు ఒత్తులు వేసుకుని నింపుగా నూనె పోసుకోండి. నూనె పోసుకోండి, అది దీపమే చిన్నగా ఉంటుంది. మనకి ఏ ఆయిల్ అయినా ఇది నార్మల్ ఆయిలే, మంచి నువ్వుల నూనె. చక్కగా వెలిగిపోయింది చూసారు కదా.
ఇవండి తొమ్మిది రకాల సాంబ్రాణి. సో నైన్ ఐటమ్స్ కూడా బాగా కలిపి మీకు పంపిస్తాము. అంటే కంప్లీట్ పౌడర్ చేయలేదు, మీరు దగ్గర నుంచి చూస్తే ఎలా ఉంటుంది అని తెలుసుకోవచ్చు కదా. మీరు అక్కడ పౌడర్ చేసి ఒక బాక్స్లో భద్రపరచుకోండి, లేదా అలాగే కూడా యూస్ చేయొచ్చు. సో నెగిటివ్ ఎనర్జీని పోగొట్టడంలో బ్రహ్మాస్త్రం లాగా పనిచేస్తుంది ఈ పంచగవ్య దీపాలు కానీ, అలాగే ఈ సాంబ్రాణి కానీ. సో మీరు అమావాస్య ఒక్కరోజే వాడుకోగలము అంటే అలా కూడా వాడుకోవచ్చు, ప్రతినిత్యము కూడా యూస్ చేయొచ్చు. ముఖ్యంగా కనకధారా స్తోత్రం చదివే టైంలో ఈ ధూపాన్ని వేసి ఈ దీపాన్ని వెలిగించి చదువుకున్నట్లయితే ఇంటికి చాలా చాలా శుభప్రదం. సో ఎవరైనా కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి ఆర్డర్ పెట్టుకోండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కూడా మీరు వాట్సాప్లో అడగవచ్చు, స్వయంగా నేనే మాట్లాడతాను. అంతేకాదు ఇప్పుడు భారీ డిస్కౌంట్ కూడా ఇస్తున్నాను. దీని రియల్ రేట్ అయితే మనకి ఆరు వందల యాభై పడుతుంది, ఐదు వందల యాభైకే ఇస్తున్నాం. మరెందుకు ఆలస్యం?